Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఇవి చీరమేను చేపలు, చిన్న చిన్న చేపలు. ఇవి చాలా కాస్ట్. సేరుతో కొలుస్తారు, చీరలతో పడతారు కాబట్టి వీటిల్ని చీరమేను చేపలు అంటారు. భలే రుచిగా ఉంటాయి. బాలింతలకు ఎక్కువగా పెడతారండి ఇవి, పాలు ఉత్పత్తి ఎక్కువ అవుతుందని. ఇవి చాలా బాగుంటాయి, సన్న ఈ దారాల్లాగా ఉంటాయి. ఇవి ఎక్కువ గోదావరి ఆ సైడ్ ఉంటాయి, రాజులు ఎక్కువగా తింటారు ఇవి. భలే సూపర్ టేస్ట్గా ఉంటాయి. చింతకాయ గుజ్జు చేసుకొని చేసుకుంటారు, లేకుంటే ఇవి మాంసం బడ మసాలా పెట్టి చేసుకుంటారు. చాలా బాగుంటాయి. ఇది షార్ట్లో చిన్నదిగా పెడుతున్నాను, మొత్తం పెద్ద వీడియోలో పెడతాను. ఇది వీడియోలో లాంగ్ వీడియోలో పెడతాను, కూర ఎట్లా చేసేది అన్నీ చూడండి. సూపర్గా ఉంటుంది ఇది, భలే టేస్ట్ ఏం బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్.